S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. అంగవైకల్యం మనిషికే కాని మనసుకు కాదు. మనోధైర్యంతో ముందుకు వెళితే దేన్నైనా సాధించవచ్చు. కుల మతాలకు అతీతంగా ప్రపంచ మానవాళి అంతా ఒక్కటే అని నమ్మాలి. అప్పుడే ప్రపంచ శాంతికి నిలయమవుతుంది. రాష్ట్ర రవాణా యువజన క్రీడల శాఖ మాత్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రాయచోటి ప్రపంచ అరవై ఐదవ దివ్యాంగుల వారోత్సవాలు రాయచోటి వ్యవసాయ మార్కెట్ యార్డ్ నందు రాష్ట్ర దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు వంగిమల్ల రంగారెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రావడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రాయచోటి కేంద్రంగా దివ్యాంగుల వారోత్సవాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని, అంగవైకల్యం శరీరానికే కానీ మనసుకు కాదని, ప్రతి ఒక్కరికి ఒక లక్ష్యాన్ని చేరుకోవాలి అనే సంకల్పం ఉంటే ఏదైనా సాధించవచ్చునని అన్నారు. వికలాంగుల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ ఐదు సంవత్సరాల కాలంలో అవన్నీ కూడా తీర్చడానికి ప్రభుత్వం తరపున నేనుంటానని తెలిపారు. రాష్ట్ర దివ్యాంగుల అధ్యక్షుడు వంగిమల రంగారెడ్డి మాట్లాడుతూ మన ఆహ్వానాన్ని మన్నించి మన వికలాంగుల సమస్యలు తీర్చడం కోసం మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రావడం ఎంతో సంతోషకరమైన విషయమని, జిల్లాలోని ఆరు నియోజకవర్గాల నుంచి వికలాంగులు పలు సమస్యలపైన కలెక్టరేట్కు రావడం జరుగుతుందని, వారికి ఉండడానికి సౌకర్యవంతమైన శాశ్వత భవనం కావాలని, వికలాంగుల ధృవీకరణ పత్రం కలిగిన ప్రతి ఒక్కరికి బస్ పాసులు ఇప్పించాలని మంత్రివర్యులను కోరారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైంది. ఈ కార్యక్రమంలో జిల్లా వికలాంగుల అధ్యక్షుడు వంగిమల్ల రంగారెడ్డి, జిల్లా భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శి పిఎల్ నరసింహులు, రాష్ట్ర గిరిజన సంక్షేమ సంఘం అధ్యక్షులు బుకే విశ్వనాథ్ నాయక్, రాయచోటి ప్రాంతీయ సిపిఐ కార్యదర్శి సిద్దికాల శ్రీనివాసులు, ఎంఆర్పీఎస్ నాయకులు సుధీర్, డాక్టర్ కేవీఎస్ నాయుడు, దాతలు, వికలాంగులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
క్లుప్తంగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అన్నా ఇటు అన్నా సార్ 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 ఇక్కడ సార్ సార్ ఇక్కడ.
గత ఇరవై సంవత్సరాలుగా అధికారంలో ఉన్నా లేకపోయినా, పదవి ఉన్నా లేకపోయినా మండిపల్లె కుటుంబంలో ఈరోజు మన రాముడన్న ఈరోజు ప్రజల మధ్యన ఉంటూ నిలిచినటువంటి కార్యక్రమాలు.
రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మన కుటుంబాన్ని గురించి వివరంగా అన్ని కూడా చెప్పడం జరిగింది. అయితే అన్న వస్తాడు అని చెప్పి పది రోజుల నుంచి కూడా ఎన్నో ముందే కూడా ఎన్నో మన జిల్లా ఒకటే కాదు రాష్ట్రం అంతా తిరుగుతున్నాడు కాబట్టి అన్న పలానా డేట్న మా కుటుంబాన్ని గురించి వికలాంగులకు డిసెంబర్ మూడు అనేది ఒక సంక్రాంతి పండుగ లాంటిదినా మేము ఆ రోజున లేకుండా ఏడో తేదీన పెడతామని చెప్పి చెప్పడం జరిగింది. మా మాట ప్రకారం మన కుటుంబాలను ఆయన గుర్తించి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రివర్యులను ఒకటే కోరుతున్నాము, మన జిల్లాలో ఆరు నియోజకవర్గాలు గాను ముప్పై మండలాల నుంచి కూడా ఇక్కడ కలెక్టరేట్కి వచ్చి మన వికలాంగుల కుటుంబాలు సాయంత్రానికి గమ్యం చేరుకోలేని పరిస్థితులు కూడా ఉన్నాయి. కొంచెంసేపు సినో సినో కూర్చోన్నా, ఎవరు ఏం రావద్దండి, ఒక ఐదు నిమిషాలు. మన ఆరు నియోజకవర్గాల నుంచి కూడా ఈ కలెక్టరేట్ కు సమస్యల పైన రావడం జరుగుతా ఉంది. అయితే గతంలో ఉన్నటువంటి కలెక్టర్ గారికి కూడా ఒక వినతి పత్రం ఇచ్చిన ఏమంటే సార్ ఈ విధంగా.
దివ్యాంగులు దివ్యాంగుల హక్కుల చట్టం అనేది పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో ఆమోదించబడింది. ఈ పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆమోదించబడినటువంటి దివ్యాంగుల చట్టము సమాజంలో అన్ని అవయవాలు సక్రమంగా ఉండే వాళ్ళకే ప్రభుత్వ పథకాలు వాళ్ళ ఆర్థిక పరిస్థితులను ఆధారంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అట్లాంటిది అంగవైకల్యం కలిగినటువంటి వ్యక్తులు ఈ సమాజంలో బ్రతకడం చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళ జీవితాలు చాలా దుర్భరంగా ఉంటా ఉన్నాయి అని అనేక సంఘాలు ఏర్పాటు చేసుకొని అన్ని సంఘాలు వాళ్ళ వాళ్ళ స్థాయిలో ప్రభుత్వాల మీద పోరాటం చేసిన ఫలితంగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో వికలాంగులకు ఒక ప్రత్యేకించి చట్టాన్ని చేయడం జరిగింది.
సార్
సార్, దివ్యాంగుల వారోత్సవాల సందర్భంగా మీరిచ్చే సందేశం సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి పట్టణంలో వికలాంగుల యొక్క వారోత్సవాలను పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఈ సమాజంలో ఎక్కడా వివక్ష లేకుండా శారీరకంగా అంగవైకల్యం ఉన్నా మేము సైతం అంటూ మానసికంగా స్తబ్దతగా నిబద్ధతతో కాలం గడుపుతున్న వికలాంగ సోదరులందరికీ నా తరఫున అలాగే మా రాష్ట్ర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రభుత్వం ఏర్పాటులో ఎలాగైతే వారి పాత్ర ఉందో మా ప్రభుత్వానికి కూడా దృఢ లక్ష్యంతో వాళ్ళ అభ్యున్నతి కోసం పనిచేసేదానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇప్పుడే నేను ఈ సమావేశంలో చెప్పినట్టు రాయచోటి నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రంలో వికలాంగుల సోదరుల పట్ల అంకిత భావంతో ఈ ప్రభుత్వం పనిచేసేదానికి రాబోయే కాలంలో పెన్షన్లు అయితేనే, గృహకల్పలు అయితే, అలాగే ఉద్యోగ అవకాశాల్లో వాళ్లకున్న కోటాను పూర్తి చేసేదానికి కూడా చర్యలు తీసుకుంటాం. అలాగే నా నియోజకవర్గ విషయానికి వస్తే నేను ఒకటే చెప్తున్నా, నా ముందుకు తీసుకొచ్చిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ ఐదేళ్లలో కార్యరూపం దాల్చి వాళ్ళ అభ్యున్నతి కోసం నేను పనిచేస్తానని సగర్వంగా మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. అలాగే అడగకుండానే అమ్మ కూడా అన్నం పెట్టదని ఒక సామెత ఉంది. ఎవరైతే నాయకులు వికలాంగ సోదరుల పట్ల శ్రమ వంచన, శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నారో వాళ్ళు కూడా ఈ సమస్యలపై అవగాహన తీసుకొని వచ్చి వాళ్లకు ప్రభుత్వం తరపున ఏ ఏ పథకాలు అందాలో, ప్రభుత్వం కల్పిస్తున్న రాయితీలను కూడా తూచా తప్పకుండా ఆ వికలాంగ సోదరులకు చేరే విధంగా ప్రభుత్వానికి అలాగే వికలాంగ సోదరులకు మధ్య వారధిగా ఉంటూ పని చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
సార్, ఒక చిన్న సందేశం సార్, సమాజానికి మీరిచ్చే సందేశం సార్.
చెప్పండి సార్. సమాజానికి ఇచ్చేదాన్ని నేను గురజాడ అప్పారావా సార్?
అదే కొంచెం ఇప్పుడు ఉండే
ఉండు ఒక్క నిమిషం బొమ్మ.
మతాలు కులాలు అనేటువంటి కొంచెం.
సార్ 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 నేను ఒకటే చెప్తున్నా, భారతదేశంలో పుట్టడమే ఒక గర్వకారణం. మతాలు, కులాలు, వర్గాలు అనేటివి మనం ఏర్పాటు చేసుకున్నవే. ఈ పుణ్యభూమిలో జీవించిన వాడు అందరూ ఈ భారతదేశం పట్ల చిత్తశుద్ధితో ఇక్కడ పుట్టినాము కాబట్టి ఈ గడ్డ మీద ప్రేమతో ఉండాలే తప్పక మన చుట్టూ ఉన్న అందరితో అన్నదమ్ముల్లాగా బాయి బాయిగా బతకాలనేది మూల సిద్ధాంతం. అది తప్పక మనము తయారు చేసుకున్న వర్గాలు, గుంపులు, కులాలు, మతాలు అనే దానిలకు ఏ విధమైన అవకాశాలు కల్పించకూడదు. మనమందరం కలిసికట్టుగా ఉంటే ఎవ్వరూ విడదీసే పరిస్థితిలో ఉండరు. కాబట్టి నేను అన్ని మతాలు, అన్ని కులాల సోదరులకు ఒకటే చెప్తున్నా, ఈ ఇరవయో శతాబ్దంలో నాగరికత ప్రపంచంలో మనం ఇప్పుడు టెక్నాలజీని ఎంత వాడుకుంటున్నామో ఆ టెక్నాలజీ విధంగా ప్రపంచం నడుస్తుంది తప్పక మనం నమ్ముకున్న పాత సిద్ధ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో అవి కాదని తెలియజేసుకుంటున్నా. అంతే.
Okay, thank you sir.
చలో పెట్టుకో.